pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవ సహోదర సహోదరి, మీకందరికీ మన నిత్య సత్యదేవుడు యేసుక్రీస్తు పవిత్ర నామమున ఈనాటి వారి పవిత్ర పలుకులు ఆలకించుటకు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవ సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యము మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనం నుంచి 14వ వచనం వరకు. ఈ పవిత్ర సువిశేష వాక్యము యొక్క ప్రధాన అంశము పరలోక ప్రార్థన యొక్క ఔన్నత్యము. గౌరవనీయులారా, మీరు క్రీస్తు ప్రభువును విశ్వసిస్తున్నారు, కానీ వారితో ఎలా సంభాషించుకోవాలో లేక ఎలా ప్రార్థన విన్నపాలు తెలియజేసుకోవాలో మీకు తెలియదు కదూ. మరేం పర్వాలేదు. మనలాంటి అజ్ఞానులకు, ప్రార్థన చేయటం రాని వారికి, ఎవరినైతే వచ్చి రాని వేడుకలతో, తెలిసి తెలియని పదాలతో, పలికి పలకలేని మాటలతో, అర్థమయ్యి అవ్వని భాషలతో ప్రార్థించుకోవాలనుకుంటున్నావో, ప్రార్థించుకోవాలని మనసులో ఉన్న మన ప్రార్థన అంత అర్థవంతపు పదాలతో ఉండదేమోనని మనసులో మదనపడుతున్నావా? మరేం పర్వాలేదు. వారే మన అజ్ఞానాన్ని, మన ప్రార్థన అవసరతను దేవుడైన తనతో సత్సంబంధం ఏర్పరచుకునే అవకాశమును కల్పిస్తూ ఒక దివ్యమైన ప్రార్థనను నేర్పుతున్నారు. క్రీస్తు ప్రభువు ఈ ప్రార్థనను వారికి సమకాలీన వ్యక్తులకు మరియు శిష్యులకు వారి కాలంలోనే నేర్పారు. ఈరోజు మనకు నేర్పుతున్నారు. ఈ ప్రార్థన ఈరోజు మనకు అనుగ్రహించబడినటువంటి సువిశేషంలో మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనం నుంచి 13వ వచనంలో లిఖించబడి ఉన్నది. అయితే ఈ ప్రార్థనను స్వయంగా యేసుక్రీస్తు ప్రభువే మనకు నేర్పుతున్నారు. అయితే అంతకు ముందుగా యేసుక్రీస్తు ప్రభు పలికినటువంటి మాట మన హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయే ఒక మాట ఉన్నది. అదేమిటంటే మత్తయి సువార్త 6వ అధ్యాయము 7, 8 వచనాల్లో ఇలా అన్నారు. అదేమిటంటే, మీరు ప్రార్థన చేయనప్పుడు వ్యర్థమైన పదాలు వాడకుండా భక్తి విశ్వాసంతో ఇలా ప్రార్థన చేయమంటున్నారు. ఒక్కోసారి ప్రార్థనలో దేవుని వేడుకోవాలనుకున్న విన్నపాన్ని ఉచ్చరించడం మర్చిపోయినప్పుడు, అయ్యో దేవుణ్ణి ఒక విషయం అడగాలనుకున్నాను, అడగలేకపోయానే అని చాలామంది దేవాలయం నుంచి వెలుపలకు రాగానే మర్చిపోయిన విషయం గుర్తుకొచ్చి బాధపడతాం. అయితే ఇప్పుడు యేసయ్య మరేం పర్వాలేదు, ఈ ప్రార్థనను అనునిత్యం చెప్పుకుంటే చాలు అంటున్నారు. ఆ ప్రార్థన పేరే పరలోక ప్రార్థన. ప్రతి వ్యక్తి చెప్పుకున్నటకు అనువైన ప్రార్థన, అన్ని సమయాల్లో చెప్పుకున్నటకు సులువైన ప్రార్థన ఈ పరలోక ప్రార్థన. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనం నుంచి 13వ వచనంలో ఉన్నది. ఇప్పుడు ఆ ప్రార్థన యొక్క ఔన్నత్యం గురించి, ఆ ప్రార్థన గూఢార్థం ఏమిటో సవివరంగా తెలుసుకుందాం.
ప్రధానంగా క్రీస్తు ప్రభు ఈ ప్రార్థన ద్వారా మానవునికి అత్యంత ప్రధానమైన 4 అవసరాలను నిమిడీకృతం చేశారు. వాటిలో మొదటిది దైవికమైనవి, రెండవది వ్యక్తిగతమైనవి, మూడవది సామాజికమైనవి, నాలుగవది శోధనాపరమైనవి. ఇప్పుడు వివరంగా ఈ 4 విషయాలు లేక అంశాలను గురించి సవివరంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటి అంశం దైవికమైన అంశం. ఈ యొక్క అంశము మత్తయి సువార్త 6వ అధ్యాయము 9-10 వచనాల్లో ఉన్నది. ఈ యొక్క వచనాల ప్రకారం ప్రతి వ్యక్తి లేక విశ్వాసి లేక భక్తుడు ఎవరైనా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు ఆ భక్తుడు లేక విశ్వాసి దేవుని ముందు సాష్టాంగపడో, మోకరిల్లో లేక నిలబడి చేతులు జోడించో వారిని గౌరవప్రదంగా భక్తిగాను తండ్రి అని సంబోధిస్తాము. ఎందుచేతనంటే పరలోకము తండ్రి దేవుని యొక్క సింహాసనము అని స్వయంగా యేసుక్రీస్తు ప్రభువే మత్తయి సువార్త 5వ అధ్యాయము 34వ వచనం నుంచి 36వ వచనంలో అన్నారు. అందువల్ల తండ్రి దేవుణ్ణి పరలోకమందున్న మా తండ్రి అని సంబోధిస్తాము, వారిని స్తుతించుకుంటాం. ఎందువల్లంటే వారే అన్ని స్తుతులకు పాత్రులు, అందరి ఆరాధనలకు అర్హులు. ఎందుకో తెలుసా గౌరవనీయులైన సహోదరి సహోదరుడా? ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనము దీనికి మనం సమాధానంగా చెప్పుకోవచ్చు. అందులో తండ్రి దేవుడు ఎలా అన్నారు? మావలే మా రూపంలో మానవుని సృష్టిద్దాం అను ఈ తలంపు దేవునికి రాకున్నట్లయితే ఈ మానవ ప్రాణి ఉండేవాడు కాదు. అంతేకాకుండా ఈ మానవ జాతి కలకాలము వ్యాప్తి చెందుటకు తనలో జీవకణాలు లేక క్రోమోజోములను నిమిడీకృతం చేసి స్వయాన తన శ్వాసను ఊది మానవ జాతిని మనగలిగేలా చేస్తున్నారు. అందుకు ఆయనను స్తుతించుకోవాలి, కీర్తించుకోవాలి. ఈ మానవ జాతిని స్వయాన తన స్వహస్తాలతో సృజించుకుని మానవునకు తండ్రి అయినాడు. అందుకే వారిని పరలోకమందున్న మా తండ్రి అని క్రీస్తు ప్రభువు సంబోధించమంటూ మీ నామమును ఎల్లప్పుడూ పూజించబడదు రాజ్యములో మమ్ముండనివ్వండి, అదేవిధముగా పరలోకములో మీ చిత్తం లేక మీ ఆజ్ఞ ఎలా నెరవేర్చబడుతుందో ఈ లోకంలోనూ మాయందును నెరవేరనివ్వండి అని తండ్రి దేవుని వేడుకోమంటున్నారు. ఈ విధంగా మొదటి భాగము తండ్రి దేవుని గురించి తెలియజేస్తుంది. ఇక రెండో భాగమునకు వస్తే మత్తయి సువార్త 6వ అధ్యాయము 11వ వచనంలో వ్యక్తిగత అవసరం గురించి ప్రస్తావిస్తుంది. ఈ మానవుడు ఈ భూమిపై జీవించుటకు ఈ భౌతిక దేహం బ్రతుకుతూ ఎదుగుటకు పోషణకు అనగా ఆహారం అవసరం. అయితే ఈ సందర్భంలో మీకు సందేహం రావచ్చు, ఆహారం దేవుడిచ్చింది ఏముంది సార్, మానవుడేగా పండించుకుంటున్నాడు అని. అది కరెక్టే, కానీ నీవు పండించుకుంటకు నీకు శక్తి కావాలి, ఆరోగ్యం కావాలి, అన్నిటికన్నా ప్రధానంగా దేవుడు ఇచ్చిన ఈ ప్రకృతి నీకు సహకరించాలి.
వీటన్నిటికీ దేవుని దీవెనలు తప్పనిసరిగా అవసరం. అప్పుడే సక్రమంగా పంటలు పండుతాయి, నీకు ఆహారం సమృద్ధిగా ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ అంశం వ్యక్తిగతమైనది. ఇక మూడో అంశము సామాజికమైనది. ఈ విషయం మత్తయి సువార్త 6వ అధ్యాయం 12వ వచనంలో మనం చదువుతాం. ఆ వాక్యం ఇలా ఉన్నది: మా యొద్ద అప్పుబడిన వారిని మేము క్షమించినట్లు మా అప్పులను మీరు మన్నించండి అని. ఈ వచనం యొక్క అర్థం మనిషి సాంఘిక జీవి అన్న విషయంను జగమెరిగిన సత్యంగా తెలియచేస్తుంది. అయితే ఈ మానవుడు ఈ మానవ సమాజంలో ప్రశాంతంగాను, ఆయుర ఆరోగ్యాలతోనూ, సుఖ సౌఖ్యాలతోనూ, శాంతి సమాధానంతోనూ నీ సంపాదనను పెంచుకోవాలంటే, నీవు నీ సంతానము అనుభవించాలంటే నీవు అందరితోనూ సఖ్యతగా ఉండాలి. పగ ప్రతీకారాలు పెట్టుకోకూడదు. అయితే ఈ విషయాలన్నీ జరగాలంటే మనిషికి సాధ్యమా అంటే అసాధ్యమే. ఎందువల్లంటే ప్రతి మనిషి తన సుఖ సౌఖ్యాల కొరకు, తన అభివృద్ధి కొరకు చేయు పనిలోనూ, తలంచుకుని తలంపులోనూ తప్పులు ఉండవచ్చు. ఎదుటి వ్యక్తికి అది ఇష్టం ఉండకపోవచ్చు. నిన్ను తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉండవచ్చు. ఈ సందర్భంలో సమస్యలు, గొడవలు, కొట్లాటలు, పగ ప్రతీకారాలు, చివరకు హత్యలు మొదలగునవి సంభవించవచ్చు. వీటన్నిటి కారణంగానే మనిషి మారణాయుధాలు తయారు చేస్తున్నాడు. ఈ మారణాయుధాలతో గొడవలు జరిగినప్పుడు చూస్తుండగానే పొడిచి ప్రాణాలు తీస్తున్నాడు. కొన్ని సందర్భాల్లో శత్రువును ఎదుర్కొంటకు ముఖాముఖి తలబడితే తనకు కూడా ప్రాణహాని కలగవచ్చు అనుకున్నప్పుడు శత్రువు వద్దకు వెళ్లకుండగానే చాటు నుండి సైలెంట్ పిస్టల్ తోటి బుల్లెట్ ద్వారా ప్రాణం తీస్తున్నాడు. కనిపించకుండా చాటుగా ఉంటూ నాటు బాంబులను విసురుతున్నాడు. శత్రువుల ప్రాణం తీస్తున్నాడు. ఇంకా దేశ దేశాల సమస్యలకు వస్తే శత్రు దేశాలు ముఖాముఖి తలపడకుండగానే మిసైల్స్ ద్వారా, హెలికాప్టర్ల ద్వారా, జెట్స్ ద్వారా తన వద్దనున్న ఆటం బాంబులతోనూ న్యూక్లియస్ బాంబులతోనూ శత్రువులను గురిచూసి అంతమొందిస్తున్నారు. అందువల్లే ఇవన్నీ జరగకుండా ఉండుటకు క్రీస్తు ప్రభు ఒక మంచి సూత్రం లేక ఉపాయం చెప్పారు. అదే ఆ ఉపాయమే క్షమాపణ గుణం. నీవు, నేను, మనం మానవ జాతి సుఖ సౌఖ్యాలు సంతోషాలతో విరాజిల్లుతూ విస్తరిస్తూ జీవించాలంటే నీవు నీ తోటి వారిని క్షమించాల్సిందే, వేరే మార్గం లేదు. ఈ ఉపాయం ద్వారా ఒక హెచ్చరిక కూడా చేస్తున్నారు యేసుక్రీస్తు ప్రభు. ఏంట హెచ్చరిక అంటే, నీవు నీ తోటి వారిని క్షమించకుండా అస్సలు తన వద్దకు రావద్దంటున్నారు. ప్రార్థనకు వరాలు అడుగుటకు రావద్దంటున్నారు. వచ్చిన తన ముఖం చూపనంటున్నారు. నీవు తోటి వారిని క్షమించకుండా ఏ కానుకలు కూడా తన వద్దకు తీసుకురావద్దంటున్నారు. ఈ విషయాన్ని మత్తయి సువార్త 5వ అధ్యాయము 23, 24 వచనంలో తెలియజేస్తున్నారు. అందుకే క్రీస్తు ప్రభు ఎంతో వివేకంతో 12వ వచనంలో మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా తప్పులను కూడా క్షమించుము అంటున్నారు. అంటే ప్రభువు నిన్ను నన్ను క్షమించాలంటే ముందు నీవు నేను మనం మన శత్రువులను క్షమించి సఖ్యతగా ఉండమంటున్నారు. అప్పుడే మనలను క్షమిస్తానంటున్నారు. దీన్ని బట్టి మనం సమాజంలో ఎలా మెలగాలో, మన సామాజిక జీవితం ఎలా ఉండాలో తెలియజేస్తున్నారు క్రీస్తు ప్రభు. అనగా ప్రతి మనిషి తన సమాజ సౌఖ్యం లేక శాంతి కోరుకోమంటున్నారు. తదుపరి దేవుడు నీవు కోరుకున్న వరాలన్నీ ఇస్తానంటున్నారు. మరోలా చెప్పాలంటే సమాజం నిన్ను క్షమించి నీ క్షేమాన్ని కోరుకుంటుంది. ఇది పరలోక ప్రార్థనలో మూడవ అంశమైన మా వద్ద అప్పుబడిన వారిని మేము క్షమించినట్లు మా అప్పులను మీరు మన్నించండి అను సామాజిక అంశం. ఇక నాలుగవ అంశము లేక చివరి అంశమునకు వస్తే మత్తయి గారి సువార్త 6వ అధ్యాయము 13వ వచనము. ఆ వచనము మమ్ము శోధనలో పడనీయక దుష్టుని నుండి మమ్ము రక్షింపుము అను వాక్యము. పరలోక ప్రార్థనలో చివరి వచనం ఇది, అత్యంత ప్రధాన వచనం. మనిషి యొక్క ప్రమాదానాన్ని గురించి వివరించి వచనం. ఎందువల్లంటే ఈ పరలోక ప్రార్థనలో మొదటి మరియు రెండు భాగాల్లో మనిషి దేవుని స్తుతించుకుంటూ, పూజించుకుంటూ, దేవుని అర్జించుకుంటూ, దేవుని దగ్గర ఉండుటకు ప్రయత్నిస్తున్న మానవుణ్ణి మూడో అంశం నుండి, అనగా మానవుడు ఒకరినొకరు క్షమించుకుంటూ జీవించుటూ ప్రయత్నిస్తుంటే సాతాను మనిషిని కోపోద్రేకం చేసి కక్షలతోటు, కార్పణ్యాలతోటి, కోపము, పగ, ప్రతీకారాలను రేకెత్తించి ఈర్ష్యాద్వేషాలను పుట్టిస్తూ, ఇంకా ఒకటేంటి దేవుని బిడ్డలుగా ఉండుటకు ప్రయత్నిస్తున్న వారిని అల్లకల్లోలపరిచి మనిషి జీవితాన్ని ఈ భూమిపై ఉండగానే, మరణించకుండగానే తన రాజ్యమైన నరకాన్ని చవి చూపిస్తుంది మానవునికి. ఇలా శోధనలు రప్పించేదాన్నే సాతాను అంటారు. అందువలన క్రీస్తు ప్రభువు మనలందరినీ రక్షించమని తండ్రి దేవుని వేడుకోమంటున్నారు. ఇది గౌరవ సహోదరి సహోదరులారా, ప్రభువు మనకు నేర్పిన పరలోక ప్రార్థన మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనం నుంచి 13వ వచనం వరకు ఈ 4 వచనంలో ఎంత గూఢార్థం ఉందో మనం గ్రహించాలి. ఇంతటి గూఢార్థం మనకు ప్రభువు నేర్పిన పరలోక ప్రార్థనలో ఉన్నది. కాబట్టి పవిత్ర తిరుసభ సభ్యులందరూ ఈ ప్రార్థనను అన్ని సందర్భాలలోనూ తప్పనిసరిగా ప్రార్థించుటకు ఉపయోగిస్తారు. కావున క్రైస్తవ క్రైస్తవేతర సహోదరి సహోదరులారా, మనం ప్రారంభంలో చెప్పుకున్నట్లు అజ్ఞానులము అవివేకులము అయిన మనకు ఈ ప్రార్థనను నేర్పిన క్రీస్తు దేవునకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగింపు ప్రార్థన చేసుకుందాం.
అందరూ తలలు వంచి, కళ్ళు మూసి, కరములు మోడ్చి నాతో ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా మేము కోరుతున్నాను. ప్రార్థన. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూలోకమందున నెరవేరునుగాక. నేటికి కావలసిన మా అనుదిన ఆహారము మాకు దయచేయము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము క్షమించినట్లు మా అప్పులను క్షమింపుము. మమ్ము శోధనలో చిక్కోనీయక దుష్టుని నుండి కాపాడుము తండ్రి. ఆమెన్. pitha-putra-pavitra-athma నామమున ఆమెన్. త్రియేక దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.